హాయ్ గాయ్స్, నేనైతే ఇప్పుడు కాకరకాయ పులుసు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చేదుగా అయితే ఉండదు. కాకరకాయలు అయితే తెల్లగా ఉన్న కాకరకాయలు వాడుకున్నారనుకో చేదైతే అస్సలు ఉండవు. అదే నల్ల కాకరకాయలు అయితే వాటి మీద ఇలా బొడుసులు బొడుసులుగా ఉంటాయి కదా, వాటిని అయితే గీకేసి కొంచెం ఉప్పు వేసేసి మంచిగా ఇలా మంచిగా ఫ్రెష్గా కడిగేసి వండుకోండి. చేదు అనేది ఉండదన్నమాట కాకరకాయలకు. ముందుగా అయితే కాకరకాయలను ఆనియన్స్ కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకొని కొంచెం ఇలా కాకరకాయలకు ఉప్పు వేసి మంచిగా ఇలా అంటున్నాను నేను. వాటిని అయితే ముందుగా ఫ్రెష్గా కడిగేసి పెట్టుకున్నాను. ఇంకా కర్రీ వండడానికి అయితే ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు అయితే వేసేసుకున్నాను. నేనైతే కర్రీలలో జీలకర్ర అయితే కొంచెం ఎక్కువగానే వేసుకుంటాను, ఎందుకంటే నాకు జీలకర్ర ఫ్లేవర్ ఇష్టము. నాకైతే తొందరగా అయిపోతుంది జీలకర్ర. నెక్స్ట్ జీలకర్ర ఆవాలు వేసిన తర్వాత ఒక కట్ చేసిన ఆనియన్స్, కరివేపాకు, స్ప్రింగ్ ఆనియన్స్ కూడా ఉండే వాటిని కూడా వేసిన. నెక్స్ట్ ఒక అవి ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు కలిపేసుకోవాలి. ఇంకా అల్లం వేసిన తర్వాత కూడా కొంచెం ఒక హాఫ్ స్పూన్ అంత పసుపు వేసేసి కలిపేసుకొని కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ వక్కలు అయితే ఇందులో వేసేసుకొని ఒకసారి అయితే అంతా మిక్స్ చేసేసుకోండి. ఇంకా ఇలా కలిపేసిన తర్వాత ఒక 2 నిమిషాలు అయితే అలాగే ఉంచేసుకోండి. ఇంకా చారు కోసం అయితే కొంచెం చింతపండుని అయితే నేను నానబెట్టేసుకున్నాను అంతకుముందే. దానిలో నుండి చింతపండు గుజ్జునైతే తీస్తున్నాను. ఇంకా ఆ లోపు అయితే కాకరకాయ వక్కలు అనేటివి ఫ్రై అయిపోతాయి. చూడండి, మంచి ఆయిల్లో ఫ్రై అయినాయి కదా. ఒకసారి అయితే మళ్ళీ కలిపేసుకొని ఇంకా మంచిగా అయితే ఇట్లా కలిపేసుకున్న తర్వాత ఇందులో కారం ఉప్పు అయితే వేసేసుకోవాలి. ఇంకా నేనైతే చింతపండు గుజ్జుని తీసి పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఒక స్పూను కారం అయితే వేసేసుకొని మన రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఇంకా అంతా మంచిగా ఇట్లా కలిపేసుకొని చింతపండు గుజ్జుని అయితే పక్కన పెట్టుకున్నా కదా, దాన్ని అయితే ఇందులో పోసేసుకోండి. ఈ చింతపండు గుజ్జు అనేది బాగా చిక్కగా కాకుండా బాగా పలుచగా కాకుండా నార్మల్గా చేసుకోండి. ఇలా అయితే కాకరకాయ చారు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కాకరకాయ చారు అనేది మసిలేటప్పుడే ఒక హాఫ్ స్పూన్ అంత మెంతి పొడి ఉన్న కొంచెం ధనియా పౌడర్ అయితే వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోండి. ఇలా ఈ మెంతి పొడి ధనియా పౌడర్ వేయడం వల్ల చారు అనేది టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ అంతే అండి, కాకరకాయ చారు అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.